ఏ వీరస్వామి, ఇల్లు ఖాళీ చేయించి తాళం వేసావా?
లేదు బాబు గారు.
ఏ ఎందుకని?
సమయానికి ఎవరో ఒక ఆయన పెద్ద కారు వేసుకుని వచ్చారండి. బాకీ విషయం మీ అయ్యగారితో నేనే మాట్లాడతానని చెప్పారండి.
ఎవరైనా?
ఆయన ఎవరు? అనిల్ బాబు అన్నగారంటండి.
అనిల్ బాబు అన్నగారంటే నారాయణమూర్తి పెద్ద కొడుకా?
అవును, నేనే ఇంద్రనీల్.
అరే ఇంద్రనీల్, నువ్వా? రా రా. అరే గుర్తే పట్టలేకపోయాను. కూర్చో కూర్చో. ఎంత మారిపోయావు.
పరిస్థితిని బట్టి కాలాన్ని బట్టి కొందరు మనుషులు కొందరి మనసులు మారుతూ ఉంటాయి, అది సహజం.
అది సరేనయ్యా, ఇంతకాలం ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు?
లోకమంతా తిరుగుతున్నాను, డబ్బు కోసం మనిషి పడే తాపత్రయం అర్థం చేసుకున్నాను. బాబుగారు, మా నాన్నగారు పోయినప్పటి నుంచి మా కుటుంబాన్ని ఆదుకున్న మీ మంచి మనసు మారిందని విని ఆశ్చర్యపోయాను. ఈ పచ్చని కాగితాల కోసం పచ్చని బ్రతుకుల్ని వీధికి లాగబోయారని తెలిసి బాధపడ్డాను. ఇదిగోండి మా వాళ్ళు మీకు ఇవ్వాల్సిన 10,000.
బాబు ఇంద్రనీల్, నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావు. నేను చేయబోయిన పని ఈ కాగితాల మీద అపేక్షతో కాదయ్యా.
మరి మా తమ్ముడు మీ అమ్మాయికి రాసిన కాగితం మీద కలిగిన ఆగ్రహం చేత.
అవునయ్యా, మరీ అర్థం పర్థం లేకుండా అమ్మాయికి తప్పుడు ఉత్తరం రాశాను.
తప్పుగా కాదండి, ప్రేమగా, అర్థం పర్థం లేకుండా కాదు, ఆలోచించి ఆరాధించి. ప్రేమించడం తప్పు కాదు, దాన్ని తెలియపరచడం నేరము కాదు.
నిజమే బాబు, కానీ యువతల మనిషికి ఇష్టం ఉండాలిగా.
లేకపోతే లేదని చెప్పడం పెద్ద కష్టం కాదు కదా. ప్రసాదరావు గారు, మా తమ్ముడు తన ప్రేమను తెలుపుకున్నాడు తప్ప మీ అమ్మాయిని అల్లరి పెట్టలేదు, అసభ్యంగా ప్రవర్తించలేదు. ఈ మాత్రం దాన్ని పెద్ద ఘోరంగా నేరంగా అనుకోవటం మీలాంటి పెద్దవారికి భావ్యం కాదు.
కానీ అమ్మాయి బాధను చూసి భరించలేక.
భరించలేక 4 రోజుల్లో పెళ్లి కాబోయే ఒక ఆడపిల్లకి ఆవేదన, ఒక కన్నతల్లి కడుపులో అగ్నిగుండం సృష్టించారు. ఆ కుటుంబానికి నిలువు నీడ లేకుండా చేయడానికి సమకట్టారు. మీరు చేయబోయిన ఈ ఘోరం నేరమా, మా తమ్ముడు ప్రేమలేఖ రాయడం నేరమా? ఏది నేరం?
బాబు
మరో విషయం, రాసిన ఉత్తరంలో కూడా మా తమ్ముడు మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా దగ్గర రాశాడు.
అవును, కానీ
మీకు అభ్యంతరం దేనికి? మా వాడికి అన్నచందాలు తక్కువ, చదువు సంస్కారం తక్కువ, ఏమి తక్కువ?
ఎందుకనో అమ్మాయికి ఇష్టం లేదు.
మీ అమ్మాయి అయిష్టానికి మీ అభ్యంతరానికి కారణం ఆస్తి అంతస్తులే అయితే, రేపు ఈ పాటికి మా తమ్ముణ్ణి మీరు తల ఎంత పైకెత్తి చూసినా కనిపించిన అంతస్తులో ఉంచుతాను. తల పైకెత్తకుండా మీరు ఎన్నాళ్ళు లెక్క పెట్టినా తరగనంత ఆస్తిలో ముంచుతాను. అప్పుడు మీ అమ్మాయి మా తమ్ముడిని పెళ్లి చేసుకుంటుందేమో అడగండి. ఇది ఉంచండి, వస్తా.
బాబు, ఒక్క మాట అడగనా?
అదేమిటి పిన్ని, పిలుపు పిన్నివైనా అన్ని విధాలా అమ్మవేగా, ఆలోచన ఎందుకు అడుగు పిన్ని.
ఆస్తి, ఐశ్వర్యం, వయసు అన్నీ ఉన్నను పెళ్ళెందుకు చేసుకోలేదు?
నా జీవితానికి పెళ్లి సంసారం అనేవి ఉండకూడదని నిర్ణయం తీసుకున్నాను పిన్ని.
కారణం ఏమిటన్నయ్య?
కొన్ని ప్రశ్నల సమాధానం కాలమే చెప్తుంది తమ్ముడు.
అన్నయ్య, నీ మాటలు వింటుంటే ఎవరో అమ్మాయి నీ మనసులో చిన్న గాయం చేసిందా అనిపిస్తుంది.
ఇందర్నీల్లోని ఆ టీవీ, సూటైన ఆ మాట తీరు, తప్పుంటే చూపించండి అనే వ్యక్తిత్వం, ఇవన్నీ ఆ నారాయణమూర్తిని గుర్తు తెచ్చాయమ్మా.
ఎవరిని? ఆ గుమస్తా నారాయణమూర్తిన?
గుమస్తాని అంత తేలిగ్గా తీసిపారేకమ్మా. ఆ రోజుల్లో మనకెంతో ఆత్మీయంగా విశ్వాసంగా ఉండేవాడు అతను. ఒకసారి నా అజాగ్రత్త వల్ల 10 లక్షల రూపాయల సూట్ కేసు పోగొట్టుకున్నాను. అందులో ఒక్క రూపాయి కూడా పోకుండా తిరిగి తీసుకొచ్చి అప్పగించాడు. ఇవాళ ఈ ఆస్తిపాస్తులన్నీ ఇలా ఉన్నాయంటే ఒక విధంగా అతనేనమ్మా కారణం. సరిగ్గా ఆ నారాయణమూర్తిని గుర్తు తీసుకొచ్చాడు ఇందర్నీళ్ళు.
వాడిని పొగడ్డు మానేసి నేను అడిగే చెప్పండి. ఇందరి నీళ్ళు చంద్ర నీళ్ళు వచ్చి నాలుగు మాటలు చెప్పేసరికి మెత్తబడిపోయి ఆ నీళ్ళకి బుద్ధి చెప్పడం మానేశారు, అంతేగా?
అంతే కదమ్మా, పొరపాటు మనదేని గ్రహించాను.
వచ్చిన మరుక్షణంలోనే మనుషుల్ని పరిస్థితుల్ని మార్చేయగలిగినంత గొప్పవాడా ఆ ఇందర్నీల్? చూస్తాను.
తమ్ముడు, ఇంత గొడవ జరిగిన తర్వాత కూడా ఆమె నీ మనసులో కదలకుండా ఉండేంత గొప్పదా చండీప్రియ?
ఆమె గొప్పదో గర్విష్టో కోపిష్టో అమాయకురాలో నేను చెప్పలేను. కానీ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నా మనసులో నిలిచిన ఆడపిల్ల ఆమె ఒక్కరితే అన్నయ్య.
అంటే నువ్వు చండీని గాఢంగా ప్రేమిస్తున్నావు అన్నమాట.
అవునన్నయ్య, అందుకే ఉత్తరం రాశాను.
ఉత్తరం రాయటం ఒకటే ప్రేమకు సాక్ష్యం కాదు తమ్ముడు. ప్రేమ ఉత్తరాన్నే కాదు, మనసుని, జీవితాన్ని, ఒక్కోసారి ప్రాణాలనే కోరుతుంది. వాటన్నిటిని అందివ్వటానికి సిద్ధపడాలి ప్రేమికుడు.
చండి కోసం నేను ఏ త్యాగమైనా చేయగలను, కానీ చండి నాకు అందుతుందో అందదో.
ఈ ప్రపంచంలో డబ్బు సాధించలేనిది ఏమీ లేదు తమ్ముడు. డబ్బున్న అన్నయ్య నీకు అండగా ఉన్నాడు. చండీ నీదే అవుతుంది.
అన్నయ్య, చండి నువ్వు అనుకున్నట్టు డబ్బుతో గెలవలేము. ఒకవేళ గెలిచినా ఆమె నాకు అక్కర్లేదు.
చండీని ఎలా గెలవాలో ఎలా సాధించాలో నేను చూస్తాను తమ్ముడు. చండీని ఏనాటికైనా నీదాన్ని చేస్తాను. నువ్వు నిశ్చింతగా ఉండు.
అన్నయ్య, అదిగో చండి కారు.
I see. నువ్వెక్కడే ఉండు. అదే రూపు, అవే కళ్ళు, అచ్చం అవే పోలికలు.
మిస్టర్, ఏ mister,
Yes, what miss?
పెద్ద కారుంది కదా అని పొగరుగా తోలుతున్నావా?
ముద్దొచ్చే నోరుంది కదా అని పదునుగా పేలుతున్నావా?
ఏయ్, మర్యాద ఇచ్చి మాట్లాడు.
అది పుచ్చుకున్నాకే ఇచ్చే అలవాటు.
షటప్! ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు. అందం, అహంకారం, ఆస్తి, అంతస్తు అధికంగా ఉన్న ఆఫ్టర్ ఆల్ ఒక పెంకి పిల్లతో.
నిన్ను చూసి బెదిరిపోవడానికి, నువ్వు కళ్ళెర చేస్తే అదిరిపోవడానికి నేనేం తక్కువ వాణ్ణి కాను. అన్నింట్లోనూ నీకంటే ఎక్కువ వాణ్ణి. అనిల్ అన్నని, ఇంద్రనీల్ని. పాపల్ని జోకుట్టవలసిన ఆడచేతులు పురుషుల్ని కొట్టకూడదు. ఆ చూడు, నీ కాళ్ళమే పడాలని నువ్వు కోరుకున్న మా తమ్ముడి కాళ్ళను మీ నాన్నగారి చేత కడిగించి కన్యాదానం జరిపిస్తాను.
అది నీ తరం కాదు.
చూస్తూ ఉండు.
చూస్తాను.
All right,
ఏమిటనయ్యా నువ్వు చేసిన పని?
you don't worry. నేను చేయాలనుకున్న పనికి ఆరంభం. నువ్వు క్లాస్కి వెళ్ళు.
అనిల్, నే విన్నది నిజమేనా? చండి మీ సామాన్లు బయట పారవేయించేంతటి దారుణానికి దిగిందట.
దానికి కారణం నువ్వే. నా చేత ఉత్తరం రాయించావు, మా కొమ్మే తీసుకొచ్చావు.
అనిల్,
అవును, అసలు నా నడివీధి గిడిపించాలి నువ్వు ఎందుకు అనుకుంటున్నావో నాకు అర్థం కావటం లేదు. I'm sorry.
అదే నీకు తెలిస్తే ఈ ఆశ మనసు నీకే అర్పణ అయిందని అర్థమయ్యేది అనిల్.
ఆశ, ఏమిటమ్మా ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నావు?
ఏం లేదు డాడీ, ఎంత డబ్బున్నా పొందలేనిది, ఎంత కావాలనుకున్నా అందుకోలేనిది మనుషులు ఎలా సంపాదించగలరా అని.
అదేమిటమ్మా, పట్టుదల ప్రయత్నం ఉంటే
ఉన్నా కూడా పొందలేనివి కొన్ని ఉంటాయి డాడీ.
ఇప్పుడు నీకేం కావాలో చెప్పమ్మా, నేను తీరుస్తాగా.
ఈ బొమ్మంటే నాకు ఇష్టం కదూ,
అందుకే కదమ్మా కొన్నాను.
కానీ నేనంటే తనకిష్టమని ఈ బొమ్మ చేత అనిపించగలరా డాడీ?
అదేమిటమ్మా?
అదంతే డాడీ.
ఇవాళ ఉదయం ఇంద్రనీళ్ళు మళ్ళీ వచ్చాడు. నా తమ్ముడికి లేని ఆస్తి ఒక్కటే కదా, నా పేరున్న లక్షల ఆస్తి నా తమ్ముడి పేరు రాస్తాను, మీ అమ్మాయిని ఇవ్వటానికి అభ్యంతరం ఏమిటని అడిగాడు.
మీరేమన్నారు?
అమ్మాయిని అడిగి చెప్తాను అన్నాను.
మీ గని మతిపోయిందా నాన్నగారు? చీకొట్టి బయటికి పొమ్మనక అడుగుతాను ఆలోచిస్తానంటారా? నాన్నగారు, మీ కలుడుగా రావాల్సిన మనిషికి పరువు ప్రతిష్ట కాస్తైనా ఉండాలని మీకు అనిపించలేదా? వంశ మర్యాదలు కొంచెమైనా చూడాలని మీరు అనుకోలేదా?
వంశ మర్యాదలు తవ్వుకుంటూ గతంలోకి వెళ్తే నారాయణమూర్తి వంశం మనకంటే తీసిపోయిందేం కాదమ్మా.
అంటే నిన్నటి వరకు ఎవరినైతే బజారు పాలు చేస్తానన్నారు, ఎవరినైతే నా కాళ్ళు పట్టుకునేటట్టు చూస్తానన్నారు, అతను నన్ను కట్టబెట్టాలని చూస్తున్నారా?
అమ్మా చండి, నా మాట.
నాన్నగారు, ఆ నారాయణమూర్తి పెద్ద కొడుకు మాటలతో మనుషులు మార్చి, డబ్బుతో మనుషులు ఏం మార్చి ఏదైనా సాధించాలనుకుంటున్నాడు. మీరు అతని మాయలో పడిపోయి ఆ అనిల్కి నన్ను కట్టబెట్టాలని చూస్తున్నారు. కానీ ఒక్క విషయం, సింహాసనం మీద కుక్కను కూర్చోబెట్టినంత మాత్రాన దాని విలువ పెరగదు. ఈసారి ఆ మాటలు గారడి మనిషి వస్తే ఈ మాటే చెప్పండి. నాకెదురైతే నేనే చెప్తాను.